ఎండలు దంచి కొడుతున్నాయి కదా, ఇట్లాంటి చల్లని swimming పూల్లో ఈత కొట్టాలని చాలా మందికి ఉంటుంది. ఈ swimming pool మా మెదక్ డిస్ట్రిక్ట్ కౌడిపల్లి మండలంలో, కౌడిపల్లిలో లెఫ్ట్ సైడ్లో ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. అటు నుంచి కొద్దిగా ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే కూకుట్లపల్లి వెళ్ళే రోడ్ ఉంటుంది. ఆ రోడ్డు మొత్తం అడవి అడవి ఉంటుంది. అడవికి లెఫ్ట్ సైడ్లో ఈ swimming pool పచ్చని చెట్ల మధ్యలో ఈ swimming పూల్ను ఏర్పాటు చేశారు. ఈ swimming పూల్లో ఈత కొట్టాలంటే ఒక్కొక్కరికి 50 రూపాయలు తీసుకుంటారు. ఈత రాని వాళ్ళకు కూడా ఇక్కడ ట్యూబ్ అనేది ఏర్పాటు చేశారు. swimming అనేది కార్డియో వ్యాయామం. ఈ వ్యాయామం బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుందంట. అంటే మనం swimming పూల్లో ఈత కొడితే బరువు కూడా తగ్గచ్చు. బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు మీరు ఒక గంట సేపు ఈత కొట్టిరనుకో, swimming పూల్లో ఒక గంట సేపు ఈత కొడితే గంట సేపు పరిగెత్తినంత కేలరీలు బర్న్ చేయడానికి సహాయపడుతుందంట ఈ ఈత కొట్టడం వల్ల. ఈత కొట్టడం వల్ల మన శరీర కండరాలు కూడా బలంగా తయారవుతాయంట. వేసవికాలంలో ఈత కొట్టడం చాలా మంచిదంట. చెప్తున్నా కదా, ఎండాకాలంలో ఇట్లాంటి చల్లని swimming పూల్లో ఈత కొట్టడం అయితే చాలా మంచిది. swimming అనేది పూర్తి శరీర వ్యాయామం. ఈత కొట్టడం వలన రక్తపోటు కూడా తగ్గిపోతుందంట. రక్తపోటు కూడా తగ్గిపోతుంది. మధుమేహం కూడా అదుపులో ఉంటుందంట ఈత కొట్టడం వల్ల. కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి చాలా ఉపయోగాలు ఉన్నాయి. వాటన్నిటి నుంచి కూడా ఉపశమనాన్ని అందిస్తుందట ఈత. ఈత కొట్టడం వల్ల ఊపిరితిత్తులను బలంగా చేస్తుందన్నమాట. ఈ ఈత ఊపిరితిత్తుల్లో ఆక్సిజన్ సామర్థ్యాన్ని కూడా పెంచుతుందంట ఈ ఈత కొట్టడం వల్ల. ఇంకా చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ ఎండలు మాత్రం దంచి కొడుతున్నాయి అబ్బా కదా. ఇట్లాంటి చూడు swimming pool మాత్రం భలే ఉంది. మంచి మొత్తం లొకేషన్, పచ్చని చెట్లు ఉంటాయి, చుట్టుముట్టు మొత్తం పచ్చని చెట్లు ఉంటాయి. మధ్యలో swimming pool ఏర్పాటు చేశారు. చూడండి ఎంత లొకేషన్ అయితే బదిరిపోయింది. మధ్యలో swimming pool ఉంది. ఒక్కొక్కరికి 50 రూపాయలు తీసుకుంటారు. నా వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్స్కి అందరికీ thank you so much అండి. ఎందుకంటే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇస్తూ కామెంట్ చేస్తూ మీ ఉద్దేశాలు నాకు తెలియజేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి thank you, thank you so much. ఇలాగే మీ సపోర్టింగ్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Kannaram Power Raj YouTube channel. Thank you, thank you so much. Me Power Raj. Thank you.